హాయ్ హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇదైతే 11వ సంవత్సరం, 11వ సంవత్సరం, 11వ సంవత్సరం పందిరి మేకింగ్ అన్నాను కదా, మొత్తం పందిరి మేకింగ్ అయిపోయిందండి. తొలి పూజ, తొలి రోజు మా వినాయకుడికి తొలి రోజు పూజ చాలా చక్కగా జరిగిందండి.
పూర్వము ఈ యొక్క
ఇప్పుడైతే అయ్యగారు కథ చదువుతాడు.
నాతో పాటు
మా సబ్స్క్రైబర్స్కి కూడా వినాయకుడి కథ మా పూజారి గారు చాలా చక్కగా చెప్పారు, వినండి.
పూర్వము గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడట. ఆ యొక్క గజాసురుడైన రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసేవాడట. శివుడు కనిపించడం కోసం అతను అన్నహారాలు కూడా మానేసి ఆ యొక్క ఆ తపోవనంలో, ఆ యొక్క అరణ్యంలో, కీకారణ్యంలో కూడా ఆ గజాసుర రాక్షసుడు ఆ యొక్క ఓం నమః శివాయ శబ్దం చేసుకుంటూ ఆ గజాసురుడైన రాక్షసుడి కోసం అలా ఘోరమైన తపస్సు చేస్తే శివుడు భోలాశంకరుడు భక్తులు అనుగ్రహించడం కోసమే ఆ యొక్క పరమశివుడు ఉన్నాడట. అతనికి ఇన్ని పత్రాలు అక్కర్లేదు, ఇన్ని బస్తాల పూలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేట. ఒక్క చెమ్ముతోటి హరహర మహాదేవ శంభో శంకర అనే ఒక్క శివుడి మీద ఒక చుక్క నీళ్ళు పోసినా సరే ఆయన వెంటనే చాలా ఆనందపడతాడట. అలాంటి ఆనందపడే ఆ యొక్క పరమశివుడు ఆ యొక్క గజాసురుడైన రాక్షసు కోసం అట కైలాస పర్వతం నుంచి వచ్చేసి ఆ యొక్క గజాసురుడైన రాక్షసుడి ముందు వచ్చి కూర్చున్నాడట, నిలబడ్డాట. గజాసుడా, నీకేం వరం కావాలో కోరుకోమన్నాడట. నీ తపస్సును మెచ్చాను, నీకే వరం కావాలో కావాలంటే ఆయన అడిగాడట, అయ్యా నాకు నువ్వు నా ఉదరమునందు అంటే నా పొట్టలోనే ఉండాలి, ఇంకెక్కడికి వెళ్లకుండా నా దగ్గరే ఉండాలి స్వామి అని చెప్పేసి ఆ వరాన్ని కనుక నాకు ఇస్తే నేను ఈ యొక్క తపస్సును విరమిస్తానన్నాడట. అనగానే పరమేశ్వరుడు ఆలోచించాడ, నేను గనక లేకపోతే ఈ యొక్క సృష్టి అంతా కూడా ఆగిపోతుంది. అయినా సరే భక్తుడు అడిగాడు కాబట్టి వారికి ఇచ్చేయాలి కాబట్టి, వరాన్ని ఇచ్చేయాలి కాబట్టి తథాస్తు అని చెప్పేసి ఆ యొక్క పరమశివుడు ఆ గజాసురుడైన రాక్షసు యొక్క ఉదరం పొట్టలోకి వెళ్ళిపోయాడ. గజాసుర రాక్షసుడట పరమశివుడు నా దగ్గరే ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళాట. అతను అరణ్య ఆ యొక్క తన రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడట. ఆ కైలాస పర్వతం అంతా కూడా గజగజ వణికిపోతుందట. శివుడు లేని ప్రదేశం అంతా ఏముంటుంది? ఆ శివుడు అక్కడ కైలాస పర్వతం లేకపోతే ప్రమథాది గణపతులు అందరూ కూడా ఆ యొక్క విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు అందరూ కూడా చాలా భీకరంగా అల్లాడుతున్నారట. అసలు ఈ పరమేశ్వరుడు ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పేసి అనుకుంటే పార్వతీదేవి ఆ యొక్క వాళ్ళ అన్నయ్య గారంటే విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి నమస్కారం చేసి, ఓ విష్ణువల్లభ స్వామి, ఆ యొక్క గజాసురుడైన రాక్షసుడు యొక్క ఉదరంలో ఆ యొక్క పరమేశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఎలాగైనా సరే నువ్వు తీసుకురావాలని చెప్పేసి అన్నాడట. అనగానే విష్ణుమూర్తి చెప్పాట, వరాలు ఇచ్చేది మీ ఆయనను, తీర్చేది నేనా అని చెప్పేసి అనుకున్నాడ. సరే అయినా సరే మరి విష్ణుమూర్తి లయక ఆ యొక్క ఆయన కూడా సృష్టికర్తకు సంబంధించిన వాడు కాబట్టి, ఆ యొక్క సృష్టి లయకారకుడు కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుడు లేకపోతే ఆ యొక్క సృష్టి అంతా కూడా ఆగిపోతుందని చెప్పేసి అనుకున్నట. ఆ యొక్క విష్ణుమూర్తి ఒక గంగిరెద్దు ఆరిచ్చే వాళ్ళగా వేషం వేసుకున్నాడట.
తర్వాత ఆ యొక్క నంది వాహనానికి గంగిరెద్దులాగా తయారు చేశాడట. ప్రథమాది గణందరూ కూడా గంగిరెద్దులు ఆడించే వాళ్ళలాగా వేషం వేసుకుని వాళ్ళందరూ కూడా ఆ యొక్క భూలోకానికి వచ్చారట. భూలోకంలో ఆ యొక్క గజాసురుడు రాక్షసుడి దగ్గరికి వచ్చేసి ఆ యొక్క రాజ్యంలో అలా ఆడిస్తున్నారట. ఆ నోట ఈ నోట పడి ఆ గజాసురుడు రాక్షసుడు తెలిసిందట ఏమని, ఆ యొక్క గంగిరెద్దు ఆడిచ్చేవాడట చాలా చక్కగా ఆ యొక్క గంగిరెద్దుని ఆడిస్తున్నాడు, మన రాజ్యంలో కూడా ఆడించుకుందాం అని చెప్పేసి వాళ్ళని పిలవమన్నాడట. మరి రాజుగారు ఆ యొక్క గజాసురు యొక్క రాక్షసు రాజుగారు కాబట్టి పిలవగానే విష్ణుమూర్తి కూడా అక్కడికి వచ్చేసాడట. ఆ యొక్క వాటి వికటానందాన్ని చూసి వాళ్ళు నాట్యాన్ని చూసేట ఆ గజాసుర రాక్షసుడు, అయ్యా మీకు ఏ వరం కావాలనుకున్నా కోరుకోమన్నాడట. నువ్వు ఇవ్వలేవయ్యా అన్నాడట విష్ణుమూర్తి. కాదండి, నేను ఏదైనా సరే వరం ఇచ్చేస్తా తీసుకోమన్నాడట. సరే నీ ఉదయం ఉన్నట్టు విష్ణుమూర్తిని ఆ యొక్క ఇచ్చేసేయాలన్నాడట. ఇంకా తథాస్తు అని చెప్పేసి ఇచ్చేశాడు. ఆ యొక్క నంది రూపంలో ఉన్న గంగిరెద్దు ఒక్కసారిగా తన కొమ్ములతోటి గజాసుర రాక్షసును ప్రకటించేసి పరమశివుడు బయటకు వచ్చేసాడట. రాగానే ఆ యొక్క గజాసుర రాక్షసుడు అప్పటితో చనిపోలేదట. అతడు అయ్యాడట, పరమేశ్వరుడు వెళ్తుండగా అడిగాడు, అయ్యా నా శరీరాన్ని ఇంతగా నీ కోసం జపం చేశాను, నా శరీరంలో ఏదో ఒక భాగాన్ని నువ్వు వాడుకోవాలని చెప్పేసి అనైతే దక్షిణముఖంగా అలా పడిపోయి ఉన్నాడట ఆ యొక్క గజాసుర రాక్షసుడు. సరే కొంతకాలం తెలిసిన తర్వాత మరి పరమేశ్వరుడు ఆ కైలాస పర్వతానికి వస్తున్నా అని చెప్పి పార్వతీదేవి తెలిసిందట. పార్వతీదేవట తన భర్త తన నాథుడు ప్రాణనాథుడు వస్తున్నాడని చెప్పేసి ఆ యొక్క నలుగు పిండితోటి తన శరీరాన్ని అంతా కూడా చక్కగా అభ్యంగ స్నానం చేయడానికి వెళ్తూ నలుగు పిండితోటి ఆ యొక్క ఒక ముద్ద తయారు చేసి ఒక బాలుడు రూపాన్ని తయారు చేసి వాడికి ప్రాణ ప్రతిష్ఠ చేసి వాడికి ఒక చిన్న యుద్ధంగా ఆడుకునే ఒక కర్ర పొలను ఇచ్చేసి, నువ్వు బయట నువ్వు ఉండు, నేను ద్వారపాలకుడుగా బయట ఉండు, నేను లోపలికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, అప్పటిదాకా కూడా ఎవరిని లోపల వానియొద్దని చెప్పేసి పార్వతీదేవి చెప్పగానే ఆ యొక్క చిన్నపిల్లవాడు బాలుడట అట్లాగని చెప్పేసి అలా బయట ఉన్నాడట. ఈ యొక్క ఆనందంతో నంది వాహనాన్ని ఎక్కాక పరమేశ్వరుడు చకచకా వస్తున్నాడట. అక్కడికి రాగానే ఆ పిల్లవాడు అడ్డగించాడట. అరే నేను ఆ పార్వతీదేవి యొక్క భర్తను రా అన్నాడట. నువ్వెవరైనా సరే అమ్మవారు లోపల రానియొద్దని, ఎవరు వెళ్తానికి లేదన్నాట. ఒరే నీ చిన్నపిల్లవాడు నీకు తెలియదురా అన్నాట. అవసరం లేదన్నాట. అలా వాదనకి వితండ వాదన చేస్తూనే ఉన్నాడు కానీ పరమేశ్వరుడు లోపల మాత్రం పంపించట్లేదట. పరమేశ్వరుడు ఉపేక్షించాడట. చూసి చూశాడట, అరే నాతో నీకెందుకు నాయన, నేను కూడా నీతో అసలు యుద్ధం చేయడానికి సమతుల్యం లేని వాడు కాదు, చిన్న బాలుడివి, నీతో నేను యుద్ధం చేస్తానన్నట. వీడు అనేదానికి ఒక్కొక్క దానికి అంగం పైకి లేచి యుద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడట. అలా పరమేశ్వరుడు చూశాడ. చూసి చూసి ఉపేక్షించకుండా తన దగ్గర ఉన్న త్రిశూలాన్ని తీసేసుకొని ఒక్కసారిగా శిరచ్ఛేదనం చేసేస్తాడట. చేయగానే ఆ పాలుడు పక్కన పడేసేసాడట.
లోపలికి వచ్చాడట. మన ప్రాణనాథుడు వచ్చాడన్న ఆనందంతో ఉండి ఆ పార్వతీదేవి పాద ప్రక్షాళన చేసి లోపలికి తీసుకొచ్చి అతనికి కూడా చక్కగా భక్ష్యభోజ్యాలు అన్నీ కూడా ఆహారాన్ని అందించేసిందట. వాళ్ళిద్దరూ ఆనందంగా ఉండగా, ఆనంద కేలిలో ఉండగా పార్వతీదేవి అడిగిందట, ఏమండి నేను బయట ఒక బాలుని ఉంచాను, వాడు మిమ్మల్ని అడ్డగించలేదా అని అడిగిందట. అనగానే వాడు అడ్డగించేది నాతో యుద్ధమే చేశాడన్నాడట. ఇంతకాలం సరే మన బాలుడు ఏమయ్యాడంటే ఇంకా ఉపేక్షించలేక వాడిని శిరశ్ఛేదం చేసి లోపలికి వచ్చేసాను అన్నాడట. ఆమె బోరును ఏడ్చిందట, నేను ఒక ప్రాణ ప్రతిష్ఠ చేసి ఒక బాలుని తయారు చేస్తే వాడిని మీరు ఇలా ప్రాణం తీసేస్తారని చెప్పేసి నాకు ఎట్లాగైనా సరే ఆ పిల్లవాడిని బతికించాలని చెప్పేసి ఆ పార్వతీదేవి ఆ యొక్క పరమేశ్వరుని అడిగిందట. అడగగానే ఆ గజాసురైన రాక్షసు ముఖం ఏనుగు దంతంగా ఉంటుందట. ఆ గజాసురైన రాక్షసు ముఖాన్ని తీసుకొచ్చి ఈ బాలుడు పెట్టిన తర్వాత గజాసురు ఆ యొక్క గజనాథుడు అనే పేరు పొందాడట ఆ యొక్క పిల్లవాడు. వాడికి అప్పటి నుంచి గజానుడు అనే పేరు పెట్టి వాడిని పెంచడం మొదలుపెట్టారు. కొంతకాలం తర్వాత ఆ పార్వతీదేవి పరమేశ్వరుడికి ఇద్దరు కూడా మళ్ళా కుమారస్వామి జన్మించారట. ఈ యొక్క మునీశ్వరులందరూ కూడా అడిగారు, అయ్యా విఘ్నాలకు ఒక అధిపతి కావాలి, అంటే మేము ఏ పని చేస్తున్నా కానీ ఒక విఘ్నాలు జరుగుతున్నాయి, మా దగ్గరికి ఎవరైనా వచ్చినా సరే యుద్ధం చేయడానికి ఒకళ్ళు కావాలి, కాబట్టి ఒకరిని విఘ్నాలకు అధిపతిని ఏర్పాటు చేయమని చెప్పేసి ఆ మునీశ్వరులందరూ కలిసి ఆ యొక్క పరమేశ్వరుని అడిగారట. పార్వతీదేవి చెప్పిందట, నా కుమారులు ఇద్దరికి ఎవరికైనా ఆధిపత్యం ఇవ్వాలంటే వినాయకుడు అన్నట, నాకేమని అడిగాడట. తర్వాత అతను అడిగాడట ముక్కుమారస్వామి నాకిమ్మని. ఇద్దరు కూడా కాదు, ఎవరైతే ఈ ముల్లోకాల్లో 14 లోకాల్లో ఉన్నట్టు నదీ స్థానాలు స్నానం చేసి వస్తారో, ముందుగా వస్తారో వారికే విఘ్నాలకు అధిపతి ఇస్తా అని చెప్పేసి ఆ పార్వతీదేవి చెప్పిందట. చెప్పగానే ఇలా ఒక్కసారి అలా నోట్లోంచి మాట రాగానే కుమారస్వామి తన వాహనం నెమలి వాహనం వేసుకొని రీపున వెళ్ళిపోయాట. ఇతను మాత్రం వినాయకుడు తన వాహనం ఎలుక, ఎక్కడికి వెళ్ళక అక్కడే కూర్చున్నాడట. అని వాగర్ధావివ సంపృక్తో వాగర్భ ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతీ పరమేశ్వరయ. జగత్సృష్టికారకుడైన లయపారకుడైన పార్వతీ పరమేశ్వరులు అంటే తల్లిదండ్రులు ఎవరైతే పూజ చేస్తారో వారికి ఎక్కడైనా సరే ఆధిపత్యం లభిస్తుందని చెప్పేసి పురాణాల్లో ఉంది. కాబట్టి ఆ ముమ్మారు వారిద్దరికి కూడా పార్వతీ పరమేశ్వరుడు ఆ యొక్క ప్రదక్షిణం చేసి నమస్కారం చేశాడట. ఈ కుమారస్వామి నదిలో స్నానం చేసి బయటకు వస్తుండగా బయటకు వచ్చేసి వెళ్ళిపోతున్న దృశ్యాన్ని గణపతి వెళ్తున్న దృశ్యాన్ని చూస్తున్నారు తప్ప ఇతడు అతనికంటే ముందు వెళ్ళలేకపోయాడు అని అనుకున్నాడట. చివరికి వచ్చి ఆ యొక్క నదీ స్నానాల్లో స్నానం చేసి వచ్చిన తర్వాత ఇతడు అక్కడే గణపతి అక్కడే ఉన్నాడట. నా అన్నగారు నాకంటే ముందుగా స్నానం చేసి వచ్చాడు కాబట్టి, అన్ని నదీ స్నానాల్లో స్నానం చేసి వచ్చాడు కాబట్టి ముందుగా విఘ్నాలకు అధిపతి ఇతనికే ఇవ్వని చెప్పేసి అని అతనికే ఇవ్వమని చెప్పి విఘ్నాలకు అధిపతి కాబట్టి విఘ్నరాజ అనే వినాయక అనే నామకారణంతో ఆ రోజు నుంచి ఇచ్చాడ. ఆ విఘ్ననాథును ఆధిపత్యాన్ని ఇచ్చి పెట్టినది భాద్రపద శుద్ధ చవితి నాడు ఇచ్చాడు కాబట్టి ఆ రోజు నుంచి విఘ్నాలకు అధిపతి అనే రాజుగా ఆ యొక్క వినాయకుడిగా ప్రజాలుతున్నాడట. అలా ఆ రోజు అందరి కూడా పండగ వాతావరణం చేసుకొని చక్కగా కురుములు ఉండ్రాళ్ళు అన్నీ కూడా ఆ వినాయకుడికి పెట్టాడ. ఆయన అవి తిన్నాక ఇవి తిన్నాక అన్ని తినేసి బొజ్జంతా కూడా బాగా లావెక్కే భవంతు.
అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా.